హలో వీవర్స్, ఈ రోజు ఈ వీడియోలో విగ్రహాలను పడగొట్టమని బైబిల్లో ఉంది అని కొంతమంది తప్పు పట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాని గురించి తెలుసుకుందాం. అలాగే ప్రసాదాలు ఎందుకు తినరో కూడా తెలుసుకుందాం. నేను ఇదివరకే చెప్పాను, దేవుడు భాషలను తారుమారు చేయడం వల్ల ఒకరి మధ్య ఒకరికి కమ్యూనికేషన్ ప్రాబ్లం ఏర్పడి భూమి అంతటా మనుషులు చెల్లాచెదురు అయిపోయారు. అప్పుడే కొత్త కొత్త మతాలు, ఆచారాలు, కొత్త కొత్త దేవుళ్ళు ఆరంభం అయ్యాయి అని. ఆ టైంలో అబ్రహాము ఒక్కడే దేవుని కోసం వెదికేవాడు. కానీ అబ్రహాము పితరులు కూడా విగ్రహాలను ఆరాధించిన వారే అని రిఫరెన్స్ తో సహా ఇదివరకు వీడియోలో తెలియజేశాను. అబ్రహాము తండ్రి అయిన తెరహు మరణించిన తరువాత దేవుడు అబ్రహాముతో తన బంధువులను, తన దేశాన్ని, తన తండ్రి ఇంటిని వదిలి నేను చెప్పిన దేశానికి ప్రయాణం అవ్వమని చెప్పినట్లుగా ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనంలో రాయబడుతుంది తప్ప అక్కడ విగ్రహాలను పడగొట్టమని గాని లేదా అవమానకరంగా రాయడం అనేది గాని జరగలేదు. అలాగే అబ్రహాము మనవడైన యాకోబు నుంచి వచ్చిన ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉంటారు. ఐగుప్తులో ఉన్న ప్రజలు విగ్రహాలను ఆరాధించే ప్రజలు. కానీ అక్కడ కూడా వాటి విగ్రహాలను పడగొట్టమను, ధ్వంసం చేయమను ఇలాంటి వచనాలు కూడా బైబిల్లో ఎక్కడ కూడా ఉండవు. ఈవెన్ నూతన నిబంధన మొత్తం చదివినా ఎక్కడ కూడా విగ్రహాలను పడగొట్టమని అయితే ఉండదు. కానీ బైబిల్లో ఒకే ఒక సందర్భంలో విగ్రహాలను పడగొట్టమని, ఆ విగ్రహాలను ఆరాధించే జనులను వారి పిల్లలతో సహా హతం చేయమని మరొక సందర్భంలో రాయబడుతుంది. కానీ దేవుడు ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా బైబిల్లో చేయదగని విగ్రహ పూజలు చేస్తూ గతించిన కాలం చాలు, ఇకపై అలా ఉండవద్దు అని వివరిస్తూ పేతురుకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడింది. చేయదగని విగ్రహ పూజలు అంటే ఏంటో వివరించే ముందు చేయదగిన విగ్రహ పూజతో ఎవరైనా మంచి పనులు చేస్తే అంటే వాటికి దేవుడు వ్యతిరేకం కాదు అనే విషయం ముందు మనం గమనించాలి. లైక్ ఇప్పుడు విగ్రహం పేరుతో అన్నదానం చేసి బీదల ఆకలి తీర్చడం, లేదా ఆశ్రయం లేని వారికి విగ్రహం పేరున సత్రాలు కట్టించి వాళ్లకు ఆశ్రయం ఇవ్వడం, ఇలాంటి మంచి పనులకు దేవుడు వ్యతిరేకి కాదు. అలాగే ఇలాంటి మంచి పనులు చేయకపోయినా ఇతరులకు చెడు చేసే పనులు చేయకుండా కేవలం విగ్రహాలను పూజించే వారికి కూడా బైబిల్ అనేది వ్యతిరేకం కాదు. కాబట్టే మొదట అబ్రహాముతో దేవుడు మాట్లాడిన సందర్భంలోనూ విగ్రహాల ప్రస్తావన అనేది ఉండదు. ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా విగ్రహాల ప్రస్తావన అనేది ఉండదు. అలాగే నూతన నిబంధనలకు కూడా లేదు. కానీ నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో మాత్రం విగ్రహాలను పడగొట్టమన్న సందర్భం మనం చూస్తాం. అంటే చేయదగని విగ్రహ పూజలు వాళ్ళు చేశారు. వాటి గురించిన వివరణ లేవీయకాండం పద్దెనిమిదవ అధ్యాయంలో ఇవ్వబడింది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బానిసలుగా ఉన్న ఇజ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశం నుంచి విడిపించి కనాను దేశానికి నడిపిస్తాడు. అయితే కనాను దేశం అలాగే కనాను దేశం బౌండరీస్ లో ఉన్న చిన్న చిన్న దేశంలోని ప్రజలు అంటే ఈ అమోరీలు, కనానీలు, హిత్తీలు, హివ్వీలు, పెరిజీలు, యెబూసీలు వీళ్ళందరూ మెలెకు అనే విగ్రహం పేరుతో తమ సొంత పిల్లలనే, పసిపిల్లలనే బలిగా అగ్నిగుండంలో పడేసేవారు. ఇది చేయకూడని నీచమైన పని. కాబట్టి ఇటువంటి దురాచారమైన పాపపు పనులు జనులు చేయకూడదు అనే దేవుడు వారి విగ్రహాలను పడగొట్టమని చెప్తాడు. మీ అందరికీ గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ మదనపల్లిలో ఉన్నత పదవులలో ఉన్న సొంత తల్లిదండ్రులే శివుని పేరుతో శివునికి బలిగా తమ సొంత కూతుళ్ళని నగ్నంగా చేసి దేవునికి బలి అని చెప్పి చంపేశారు. అలా చేస్తే వాళ్ళు స్వర్గానికి చేరుకుంటారు, మోక్షానికి వెళ్ళిపోతారు అనే ఒక ట్రాన్స్ లో ఉండి వాళ్ళు చేసిన పనిని జనాలే కాదు ప్రభుత్వం కూడా తిరస్కరించింది. వాళ్ళని ఖండించారు, వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. సో విగ్రహం పేరుతో, దేవుని పేరుతో ఇటువంటి పని చేసిన వీళ్ళని అరెస్ట్ చేయడం తప్పు అని ఎవరైనా వాదిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? మరి అలాంటప్పుడు దేశం మొత్తం అటువంటి తల్లిదండ్రులే ఉండి స్వయంగా తమ పిల్లలను దేవుని పేరుతో, విగ్రహాల పేరుతో తమ పిల్లలను అగ్నిగుండంలో పడేస్తుంటే ఇకపై అలా జరగకుండా ఆ విగ్రహాలను మొదట పడగొట్టమని దేవుడు చెప్తాడు. ఇందులో తప్పు పట్టడానికి ఏముంది చెప్పండి? కాబట్టే విగ్రహాలకు బలిగా అర్పించే వాటి విషయమై తినకూడదు, విగ్రహాల జోలికి పోవద్దు అని బైబిల్లో రాయబడిందే తప్ప ప్రసాదాల ప్రస్తావన గురించి బైబిల్లో రాయబడలేదు. అయితే ప్రసాదాలను క్రిస్టియన్స్ ఎందుకు తిరస్కరిస్తారంటే సృష్టి ఆరంభం నుంచి విగ్రహం అనేది లేదు. జలప్రళయం తరువాత భాషలు తారుమారు అయిన తరువాతే విగ్రహాలను మనుషులు తయారు చేసుకున్నారు. కాబట్టి విగ్రహాలను పూజించకూడదు అనే ఒక రియాలిటీని అటు ముస్లింలైనా ఇటు క్రిస్టియన్స్ అయినా బిలీవ్ చేస్తారు. కాబట్టి ఎవరైనా ఒకరు ఇది దేవుని ప్రసాదం తినమని ఆఫర్ చేస్తే ఒకవేళ స్వీకరించిన ఆ వ్యక్తి నా వరకు ఇది దేవుని ప్రసాదం కాదు, ఇది కేవలం ఒక అరటి పండో కొబ్బరికాయో లేదా ఒక స్వీట్ అనే భావించి నేను తింటాను తప్ప నా దృష్టిలో ఇది ప్రసాదం కాదు అని చెప్పి తింటాడు తప్ప దేవుని ప్రసాదంగా భావించైతే ఖచ్చితంగా తినరు. మరికొంతమంది మీరిచ్చిన ఈ ప్రసాదాన్ని నేను స్వీకరిస్తే విగ్రహాన్ని మనుషులు తయారు చేసుకున్నారు, అందులో దైవాన్ని వెతకడం తప్పు అన్న సత్యాన్ని పక్కన పెట్టేసి యేసు ప్రభుతో పాటు విగ్రహాలలో కూడా దేవుడు ఉన్నాడు, ఉంటారు అని భావించి ప్రసాదంగా తీసుకోవాలి. అప్పుడు ఇంకా నీవు మాత్రమే దేవుడవు, నీవు మాత్రమే రక్షకుడువు అని క్రిస్టియన్స్ గా బాప్తిస్మం తీసుకొని ఆ బాప్తిస్మంలో దేవుడితో చేసుకున్న ఒప్పందంతో ఇంకా అర్థం అనేది ఉండదు. కాబట్టి స్ట్రైట్ అవే ప్రసాదాలని క్రిస్టియన్స్ అవాయిడ్ చేస్తారు. లైక్ ఎవరైనా యేసు ప్రభుని రక్షకుడిగా ఒప్పుకొని నీటిలో మునిగి బాప్తిస్మం తీసుకోండి అని అన్నారనుకోండి, వాటరే కదా ఇంట్లో మేము వాడేది వాటరే, పుష్కరాలకి పుణ్యం కోసం నదిలో మునిగితే అది వాటరే, కాబట్టి ఇది కూడా కేవలం మా దృష్టిలో వాటరే కదా అని ఎవరూ మునగరు. ఇదొక మత మార్పిడి లాగా మాకు దేవుళ్ళు లేరని మీ దేవునిలో చేరబోమంటున్నారా, నన్ను మతం మార్చాలని చూస్తున్నారా అని ఆ టైప్లో భావిస్తారు. సో మేము ఏం చెప్పాలనుకుంటామో కూడా కనీసం వినడానికి కూడా కొంతమంది ఇష్టపడరు. సో ఇక్కడ జీసస్ ని బట్టి వాటర్లో మునిగి బాప్తిస్మం తీసుకోవడం మత మార్పిడిగా భావించి ఎలా అయితే రిఫ్యూజ్ చేస్తారో, ప్రసాదాల విషయంలో కూడా సేమ్ ఫార్ములా క్రిస్టియన్స్ కి అప్లికబుల్ అవుతుంది. I hope you understand this. Okay, ఇక పసిపిల్లలతో సహా దేవుడు అమాలేకీలను ఎందుకు నాశనం చేయమంటాడంటే, అమాలేకీల వాళ్ళు వాళ్ళకి తల్లి అనే వరస కూడా ఉండదు, తండ్రి అనే వరస ఉండదు, కూతురు అనే వరస ఉండదు. తల్లి అనే వరస మర్చిపోయి తల్లిని మానభంగం చేసే కొడుకులు ఉంటారు. అలాగే కూతురు అనే బుద్ధి లేకుండా కూతుర్ని కోరుకునే తండ్రులు ఉండేవారు. అన్నా చెల్లెళ్ళ బంధం కూడా అపవిత్రం చేసేవారు. మనవరాలన్న వరస మర్చిపోయిన తాతలు ఉండేవారు. అలాగే మేనత్తని లేదు, పిన్నమ్మని లేదు, కొడుకు భార్య అంటే కోడలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించే మామలు కూడా ఉండేవారు. వదినాని గాని తమ్ముడి భార్య అని గాని చివరికి తల్లి కూతురుతో ఇద్దరితో కూడా సంబంధం పెట్టుకునే మనుషులు కూడా ఈ అమాలేకీలు అనమాట. ఇదంతా చాలదు అన్నట్లుగా అమాలేకీలు జంతువులతో కూడా శరీర కోరికలు తీర్చుకునేవారు. కాబట్టి అటువంటి వారు బ్రతికి ఉంటే వారి వల్ల అనేక రోగాలు, అంటువ్యాధులు వ్యాపించి సర్వ మానవలోకమే నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. లైక్ కరోనా వైరస్ లాగా చైనాలో ఒక వ్యక్తితో ఆరంభమయ్యి ప్రపంచమంతా పాకి ఎంతమంది చనిపోయారో మనకేం తెలియని విషయం కాదు. సో జంతువులతో సంభోగం జరిపిస్తే భయంకరమైన వ్యాధులు, రోగాలు మనుషులకు కలుగుతాయి. అంటు వ్యాధిలాగా వ్యాపించే వైరస్లకు దారితీయడం మాత్రమే కాదు, పుట్టిన ఆ పిల్లలు కూడా పుట్టుకతోనే వ్యాధులు, రోగాలతో పుడుతూ బ్రతికినంత కాలం శ్రమ అనుభవిస్తారు. కాబట్టి దేవుడు పసిపిల్లలతో సహా అమాలేకీల వంశం మొత్తాన్ని నాశనం చేయమని చెబుతాడు.
ఈ వీడియోతో చాలా వరకు బైబిల్లో అపార్థంగా కనపడే అంశాలు క్లియర్ అయ్యాయని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దశమ భాగాల గురించి, స్వస్థత వరాల గురించి మాట్లాడుకుందాం. Thanks for watching. Please share, like and subscribe.